ఆడపిల్లల జోలికొస్తే తొక్కి పట్టి నార తీస్తాం. హత్యలు, అత్యాచారాలు అసలు ఇవి నిత్యకృత్యం అయిపోయాయని చెప్పుకోవచ్చు. వడ్డించేవాడు మనవాడైతే అన్నట్టు.
ప్రముఖ యాంకర్గా, గ్లామర్ క్వీన్గా గుర్తింపు తెచ్చుకున్నవారు శ్యామల. ఆమె మాటల్లో గారడితో ఇట్టే ఆకట్టుకుంటుంది. అటు సినిమాల్లోనూ అడపాదడపా నటిస్తుంది. ఏపీలోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన శ్యామల కెరియర్ తొలినాళ్లలో సీరియల్స్లో యాక్ట్ చేసింది. ఆపై సినిమాల్లో ట్రై చేసినా పెద్దగా క్లిక్ అవ్వలేదు. ఈ సమయంలో బుల్లితెరపై యాంకర్గా మారి ఫుల్ సక్సెస్ అయింది. సినిమాల ప్రమోషన్ కోసం సుమ కాకుండా నెక్స్ట్ ఆప్షన్ ఎవరంటే శ్యామల పేరే చెప్తున్నారు చాలా మంది. అయితే శ్యామలకు పెళ్ళైందా, పిల్లలున్నారా అనేది చాలా మందికి డౌట్. అబ్బాయిల హార్ట్ బ్రేక్ అయ్యే విషయం ఏంటంటే ఆమెకి ఎప్పుడో పెళ్ళైంది, ఒక బాబు కూడా ఉన్నాడు. ప్రముఖ సీరియల్ యాక్టర్ నరసింహారెడ్డి శ్యామల భర్త. ఆమె ప్రజెంట్ తన ఫ్యామిలీకి సమయం కేటాయిస్తూనే ప్రొఫెషనల్ లైఫ్ ను కూడా బ్యాలెన్స్ చేస్తుంది. అటు ఈవెంట్లు, ఇటు సినిమా ప్రమోషన్స్, మరోవైపు యాక్టింగ్, ఇలా బాగానే సంపాదించింది శ్యామల. మరోవైపు భర్త సంపాదన కూడా ఉంది. పల్లెటూరి వాతావరణం ఉట్టిపడేలా తన డ్రీమ్ హౌస్ ను సిటీకి కాస్త దూరంగా నిర్మించుకుంది. నిజంగా ఆచితూచి ఇల్లంతా డిజైన్ చేశారు. శ్యామల ఇల్లు ఓ చిన్నపాటి ఇంద్రభవనాన్ని తలపిస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ ఆశీర్వాదం, ప్రోత్సాహం వల్ల సొంత ఇంటి కల నెరవేరిందని గతంలో ఆనందం వ్యక్తం చేశారు శ్యామల. ఆమె గతంలో తన ఇంటి గురించి వివరాలు వెల్లడిస్తూ హోమ్ టూర్ వీడియోను కూడా చేశారు. మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ నేత జగన్ ను అమితంగా ఆరాధించే శ్యామల గత కొన్నేళ్లుగా వైఎస్ఆర్సీపీలో క్రియాశీలక పాత్ర పోషిస్తుంది. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ తరపున ప్రచారం కూడా చేసింది. ఈ క్రమంలోనే కొద్ది రోజుల క్రితం జగన్ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా శ్యామలకు కీలక బాధ్యతలు అప్పగించారు. దీంతో ఆమె పార్టీ కోసం తనదైన శైలిలో గళం వినిపిస్తుంది. కూటమి ప్రభుత్వంపై ఘాటు విమర్శలు చేస్తుంది. అదే సమయంలో సోషల్ మీడియాలో ట్రోలింగ్ ను ఎదుర్కొంటుంది. ఇటీవల కొందరు anchor shyamala పాత ఫోటోలు, వీడియోలను సామాజిక మాధ్యమంలో షేర్ చేస్తూ ఆమెను ట్రోల్ చేశారు. తాజాగా వీటిపై స్పందించిన శ్యామల ట్రోలర్స్ కు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. ఈ మేరకు సామాజిక మాధ్యమాల్లో వరుస పోస్టులను పెట్టింది. చిన్నప్పుడు వివిధ సందర్భాల్లోనూ తాను దిగిన పాత ఫోటోలను షేర్ చేసిన శ్యామల, మీరు నా కోసం చూపించిన అపారమైన ప్రేమ, అనురాగం, ఆప్యాయతలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను చిన్నప్పటి నుంచి నా కుటుంబం కోసం అనేక కష్టాలను ఎదుర్కొంటున్నాను. ఎన్నో పరీక్షలు తట్టుకున్నాను. జీవిత పోరాటంలో ముందుకు సాగాను. అలాంటి నా చిన్ననాటి అమూల్యమైన జ్ఞాపకాలను మళ్ళీ గుర్తు చేసినందుకు మీరు తీసుకున్న శ్రమను మాటల్లో వ్యక్తం చేయలేను. నా బాల్య స్మృతులను వెతికి తీసి నా హృదయానికి చేరువ చేసి ఫోటోలను నా దాకా తీసుకువచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. మీ ప్రేమను, ఆదరణను, నమ్మకాన్ని నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను అంటూ ట్వీట్ చేసింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సామాజిక మాధ్యమంలో వైరల్గా మారాయి.